శుభాకాంక్షలు. మనకి ఈరోజు మనం స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం, చేస్తున్నాం అంటే బ్రిటిష్ వాళ్ళ కాడి నుంచి మన పెద్దలు సంపాదించిన వేడుకలే ఈరోజు. ఈ రోజు నుంచే మనం స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాం. దాన్ని మన పెద్దలు ఇచ్చిన స్ఫూర్తిని అందరూ కూడా గ్రహించి మన సేవలు ప్రత్యేకంగా రెవెన్యూ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళని మర్యాదగా మాట్లాడటం, వాళ్ళకి ఏంది కనుక్కొని విషయం చెప్పటం బాగుండాలా, మన సేవలు ఎక్కువగా వాళ్ళకి అందించాలి. అలాగే పిల్లలు కూడా మీ మీ చదువులు ఒక ఎయిమ్, టార్గెట్, మనం ఏం చేయాలా అనే కాన్సెప్ట్తో పిల్లలు కూడా బాగా చదువుకోవాలి. ఇక్కడికి వచ్చిన అందరికీ మరొకసారి గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ స్వాతంత్ర దిన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సెలవు.